ఏపీలో మళ్ళీ మారిన వాతావరణ పరిస్థితులు. అవును, ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వాతావరణ పరిస్థితులు అయితే మారినాయి. మళ్ళీ మనం చూసుకున్నట్లయితే మళ్ళీ వర్షాలు రావడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నాయన్నమాట. సో అర్ధరాత్రి నుండి మనకు వర్షాలు అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో దీని ప్రభావం అయితే ఉండబోతుంది. మిగిలిన జిల్లాల్లో ప్రభావం అయితే లేదనమాట. మిగిలిన జిల్లాలో ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. శ్రీకాకుళం నుంచి పట్టుకొని మనకి ఇక్కడ గుంటూరు వరకు కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో వీటిలో మనకి చెదురుమదురుగా చిరుజల్లుతో కూడిన వర్షాలు అయితే పడుతూ ఉంటాయి. అయితే ప్రకాశం, కర్నూలు, కడప వీటిలో మనకి చాలా ప్రాంతాల్లో ఎండలు కాస్తాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. అలాగే అనంతపురంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ చిత్తూరులోని కొన్ని ప్రాంతాల్లోనూ, నెల్లూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయి. ఇక మనకి ఇక్కడ మనం చెప్పుకున్నట్లు శ్రీకాకుళం నుంచి పట్టుకొని గుంటూరు వరకు ఉన్న ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు అయితే పడుతూ ఉంటాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా అయితే మనకి సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉందన్నమాట. సో ఈ వెదర్ రిపోర్ట్కి సంబంధించి తాజా సమాచారం ఇది. సో ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాను, ఏ ఏ జిల్లాలో ఎలా ఉండబోతుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.